మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం పురుషోత్తమాయగూడెం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ రాజకీయ నాయకులు నూకల నరేష్ రెడ్డి మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని మంత్రి సీతక్క అన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ కీలక నేతగా ఉన్నారని ఆయన మరణం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ నూకల నరేష్ రెడ్డి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. నరేష్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మంత్రి సీతక్క ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో వ్యక్తిగతమైనటువంటి పర్యటన నిమిత్తమై ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా నూకల నరేష్ రెడ్డి గారు నాకు దాదాపుగా 20 సంవత్సరాలుగా పరిచయం. ప్రతి సందర్భంలో ఆడబిడ్డల హక్కున చేర్చుకున్న వ్యక్తి. గత 2 నెలల క్రితం అంటే వరదలు వచ్చినప్పుడు అప్పుడే లాస్ట్ సారి నేను వారిని కలవడం జరిగింది. వారి మరణం మమ్మల్ని తీవ్రంగా కలిచివేసింది. ఇలా మరణిస్తారని మేము ఊహించలేదు. వారి కుటుంబానికి మరి పరామర్శ చేసి వారి కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మరొక సోదరుడు మరి ఉదయచందర్ గారు, చుక్కల ఉదయచందర్ గారు కూడా నాకు చాలా చాలా అత్యంత ఆత్మీయ సోదరుడు. ప్రతి సందర్భంలో నాతోటి ఉండేవాడు. నేను ఉద్యమం నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మహబూబాబాద్ కోర్టులో తిరిగేటప్పుడు కూడా అనేక సందర్భాల్లో నాకు తోడుగా ఉన్నటువంటి వ్యక్తి. ఇద్దరు కూడా హఠాత్తుగా ఇలా మరణించడం మమ్మల్ని మహబూబాబాద్ జిల్లాలో చాలా నష్టం జరిగింది పార్టీ పరంగా. అదే కాకుండా మాకు కూడా వ్యక్తిగతంగా కూడా నాకు వారిద్దరితో 20 సంవత్సరాల అనుబంధం ఉంది. చనిపోయిన రోజు నేను అందుబాటులో లేకపోవడంతో రాలేకపోయినా. కాబట్టి ఈరోజు వారిని, వారి కుటుంబాలను పరామర్శించి మరి వారికి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.